హాయ్ ఎవ్రీవన్, నేను మీ లక్ష్మీ వీరాంజనేయులు అండి. ఇది సంక్రాంతి సంబరాలు 3 రోజులు, భోగి, సంక్రాంతి, కనుమ రోజు ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి మన ఎన్టీఆర్ గార్డెన్స్ అయినటువంటి బృందావన్ గార్డెన్స్లో. ఎన్టీఆర్ స్టేడియం అండి ఇది. వాళ్ళు చాలా చక్కగా చూసారా, సంక్రాంతి లోగిలి అని చెప్పేసి డెకరేట్ చేశారు బయట అంతా కూడాను. ప్లస్ చేనేత వస్త్ర కళల ఎగ్జిబిషన్ ఉంది, ఈవినింగ్ కోలాటము, ఆటపాటలు అన్నీ ఉన్నాయండి. ప్రోగ్రామ్ ఫుల్ లెంత్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అక్కడ చూసారా పశువుని, అక్కడ చక్రము, బావి అండ్ బావికి చుట్టూ చెరుకు గళ్ళు కట్టారు. ఇక్కడ చూస్తే నులక మంచం, కోడి పందాలు కదండి, అది కనిపిస్తుంది కదా వరి అంటే దాన్ని పురి అంటామండి, వరి పురి అంటాం. వడ్లు తీసుకొచ్చి అందులో పోసి పురి కడతారనమాట పల్లెటూరులో. చాలా బాగా చూపించారు. సో పూరిళ్ళు అలా ఉంటాయని చెప్పేసి అసలు ఎంత డెకరేటివ్గా చేయించారంటే చాలా బాగుంది. నేనేదో జస్ట్ ఊరికనే వెళ్దామని ఊయలండి, పల్లెటూరులో ఎక్కువ ఉయ్యాల కట్టుకుని, వేప చెట్టు కట్టుకుని ఊయలు కట్టుకుని ఊగుతూ ఉంటాం కదా. సో ఎగ్జాక్ట్గా పల్లెటూరులో ఎలా ఉంటుందో ఆ వాతావరణాన్ని చూపించారు మన ఎన్టీఆర్ స్టేడియం అయినటువంటి బృందావన్ గార్డెన్స్లో. నచ్చిందా మీ అందరికీ?